హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మీకు చాలా టేస్టీ హెల్దీ అయినటువంటి బ్రోకలీతోటి కర్రీ అనేది ఏ విధంగా చేయాలో చూపించడానికి నేను రెడీగా ఉన్నాను. దానికోసం నేను ఒక చిన్న సైజు బ్రోకలీని తీసుకున్నాను. ఇప్పుడు దాన్ని నేను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని సాల్ట్ వేసిన వాటర్లో నేను ఒక 5 మినిట్స్ నానబెట్టేసి దాన్ని 3 సార్లు శుభ్రంగా కడిగేసి నేను పక్కన పెట్టుకొని ఇప్పుడు టమాటా వేసి నేను ఈ కర్రీ అనేది రెడీ చేస్తాను. ఈ కర్రీ చాలా త్వరగా ఉడికిపోతుంది. వంట చేయటం రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీని టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుండిద్ది. దీంట్లో సి విటమిన్ ఎక్కువగా ఉండిద్ది. దానివల్ల మనము వెయిట్ అనేది పెరగకుండా చాలా బాగుండిద్ది. కొలెస్ట్రాల్ కూడా ఇది తగ్గించేస్తుంది. ఇప్పుడు నేను దీంతో చాలా సింపుల్గా చాలా టేస్టీ అయినటువంటి brocoli tamota curry రెడీ చేయడానికి ముందుగా కొంత ఆయిల్ తీసుకున్నాను. దాంట్లోకి నేను ఒక స్పూన్ జీరా అనేది నేను తీసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకా ఏమి నేను తీసుకోవట్లేదు. ఇప్పుడు ఇందులోకి కొన్ని మిర్చి కూడా తీసుకుంటున్నాను. అలాగే కొన్ని ఆనియన్స్ కూడా తీసుకున్నాను. ఇప్పుడు వీటిని కూడా నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా నేను తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ కరివేపాకు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత కర్రీకి సరిపడినటువంటి పసుపు అనేది నేను తీసుకుంటాను. ఇది కూడా పచ్చివాసన పోయేంతవరకు కూడా ఫ్రై చేసుకుంటే మనకి కర్రీ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని కూడా నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది కూడా ఫ్రై అయిపోయిన తర్వాత కర్రీకి సరిపడినటువంటి టమాటోస్, నేను ఒక చిన్న బ్రోకలీ తీసుకున్నాను కాబట్టి ఒక 2-3 టమోటాలు అనేది నేను తీసుకుంటున్నాను. ఇప్పుడు వాటిని కూడా నేను ఈ విధంగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి టమోటాలు త్వరగా మగ్గిపోవాలంటే దీంట్లోకి నేను కొంచెం సాల్ట్ అనేది నేను తీసుకుంటున్నాను. ఈ సాల్ట్ వేయటం వల్ల మనకి టమోటాలు అనేవి చాలా చక్కగా త్వరగా మగ్గిపోతాయి. అలాగే కర్రీకి సరిపడినటువంటి కారం తీసుకుంటున్నాను. నేను మిర్చి తీసుకున్నాను, కారం తీసుకున్నాను. కారం అయితే తక్కువగా తీసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని కూడా నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఈ విధంగా ఒక 2-3 మినిట్స్ మనం కలుపుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి బ్రోకలీ ఇవి కూడా నేను తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కూడా నేను కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు టమోటాలో ఉన్నటువంటి వాటర్ తోటి ఇది అనేది చక్కగా ఉడికిపోయిద్ది. చాలా అంటే చాలా అంటే ఇంకా చాలా బాగుండిద్ది టేస్ట్ అయితే. ఇప్పుడు ఇదంతా కూడా నేను కలుపుకుంటున్నాను. ఇంత కలుపుకొని మూత పెట్టేసి నేను ఒక 2-3 మినిట్స్ నేను మగ్గనిస్తున్నాను. అప్పుడు నాకు చక్కగా ఇది రెడీ అయిపోయిద్ది. ఇప్పుడు ఇందులోకి నేను ఒక మసాలా అనేది నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఈ మసాలా వేయటం వల్ల ఈ కర్రీ టేస్ట్ అనేది సూపర్గా ఉండిద్ది.
చూడండి, నాకు ఒక 2-3 మినిట్స్ తర్వాత నాకు రెడీ అయిపోయింది. ఇప్పుడు అందులోకి నేను మసాలా తీసుకుంటున్నాను. ధనియాలు, అలాగే లసను, అదరకు, నారియలు, అలాగే ఒక చిన్న చిన్న ముక్క చెక్క, మొగ్గ, అలాగే కొన్ని మిరియాలు. ఇంతేనండి, చాలా టేస్టీ అయినటువంటి మసాలా ఇంట్లో ఈ విధంగా తీసుకొని నేను మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు నేను ఒక 5 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇదైతే నాకు ఉడికిపోయింది. దీన్ని ఇంకొకసారి అంతా కూడా నేను కలుపుకుంటున్నాను. కలుపుకున్న తర్వాత నాకైతే సాల్ట్ అయితే సరిపోలేదు, ఇంకొంచెం సాల్ట్ తీసుకొని మరలా కూడా అంతా కూడా నేను కలిపేసుకుంటున్నాను. ఈ విధంగా కలిసిపోయిన తర్వాత వాటర్ అనేది మనకి డ్రై అయిపోతున్నాయి చూడండి. ఈ డ్రై అయిపోయే స్టేజ్లోనే మనము మిక్సీ పట్టుకున్నటువంటి ఈ మసాలా కూడా నేను తీసుకుంటున్నాను. ఈ మసాలా వేసిన తర్వాత దీని ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. చూడండి, వేసినప్పుడు ఈ వాటర్ అంతా కూడా డ్రై అయిపోయినాయి మనకి. ఈ మసాలా అంతా కూడా చక్కగా దీనికి అంతా కూడా పట్టేసిన తర్వాత మనము దీన్ని సర్వ్ చేసుకోవచ్చు. ఇది ఎక్కువసేపు అయితే ఉడకకూడదు, మనకి ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఈ మసాలా అనేది ఇంకొంచెం కనుక మనం ఉడికినట్లయితే మనకి ఈ కర్రీ అనేది చాలా టేస్టీగా, చాలా సింపుల్గా టేస్టీగా నాకైతే బ్రోకలీ టమోటా కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి, రోటీస్లోకి, టిఫిన్స్లో చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, తినండి, హెల్తీగా ఉండండి. ఈ బ్రోకలీ తినడం వల్ల వెయిట్ లాస్ అయిపోతారు. దీంట్లో సి విటమిన్స్ ఎక్కువగా ఉండటం వల్ల మనకి ఫ్యాట్ అనేది ఏది ఉండదు. చాలా చక్కగా ఉండేది. చేయటం కూడా చాలా ఈజీ. మీరు తినండి, ట్రై చేయండి, ఇంట్లో వాళ్ళకి తినిపించండి, హెల్తీగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.